హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధనీయుడా, అతి శ్రేష్ఠుడా యేసయ్యా, ఆదరణకర్తయా, మము నడుపు మా కాపరి, ఆరాధనీయుడా. నీ రెక్కల చాటున దాయుమయ, నీ జ్ఞానము చొప్పున నడుపుమయ, నీ రెక్కల చాటున దాయుమయ, నీ జ్ఞానము చొప్పున నడుపుమయ. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభు మీతో నుందురుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత మార్కు గారు రాసిన పరమ సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మార్కు శుభవార్త మొదటి అధ్యాయము 21వ వాక్యము నుండి 28వ వాక్యం వరకు. మార్కు శుభవార్త మొదటి అధ్యాయము 21వ వాక్యం నుండి 28వ వాక్యం వరకు. యేసు తనను వెంబడించిన శిష్యులతో కఫర్నాము చేరిరి. వెంటనే యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమున ప్రవేశించి బోధింపసాగెను. ఆయన బోధకు అచటనున్నవారు ఆశ్చర్యపడిరి. ఎలయనా ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకముగా ఆయన బోధించెను. అప్పుడు ఆ ప్రార్థనా మందిరములో అపవిత్రాత్మ ఆవేశించిన వాడొకడు కేకలు వేయుచు, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనము చేయ వచ్చితివా? నీవు ఎవరవో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరచెను.
నోరు మూసుకొని వీని నుండి వెడలి పొమ్ము అని యేసు దాన్ని గద్దింపగా, అది వానిని విలవిలలాడించి బిగ్గరగా అరచి వదిలిపోయెను. అంతటా అచ్చట వారందరూ ఆశ్చర్యపడి, ఇది ఏమి? ఈ నూతన బోధ ఏమి? అధికారముతో ఆజ్ఞాపింపగా అపవిత్ర ఆత్మలు సహితము ఈయనకు లోబడుచున్నవి అని తమలో తాము గుసగుసలాడుకొనసాగిరి. ఆయన కీర్తి గలిలయ ప్రాంతమంతటా వ్యాపించెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ప్రియమైన గురు విద్యార్థులారా, టీచర్స్, సిస్టర్స్, పెద్దలారా, మీ అందరికీ క్రీస్తు ప్రభు నామములో శుభాభివందనాలు. ఈ రోజున మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ముందు ఒకసారి కళ్ళు మూసుకొని దేవుడు తన పరిశుద్ధాత్మను మనందరిపై కురిపించి చదవబడినటువంటి యొక్క వాక్యము చక్కగా అర్థం చేసుకొని, మననము చేసుకొని, ధ్యానం చేసుకోవటానికి ఆ దేవుడు మనం దీవించాలని, కాపాడాలని ఒక చిన్న పాటను పాడి ధ్యానిస్తూ వాక్యాన్ని ధ్యానిద్దాం. దీవించవా ప్రభు దీవించవా, దీవించవా ప్రభు దీవించవా, దీవించవా ప్రభు చప్పట్లు కొట్టుకుంటూ సంతోషంగా దేవుడు మనందరినీ దీవించవా ప్రభు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా యేసు రాజా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా యేసు రాజా. రెండు చేతులు పై సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా యేసు రాజా. స్తోత్రం ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా యేసు రాజా.
మనందరినీ కాపాడాలి. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క నడిపింపు మనందరికీ ఉండాలని ప్రభుని వేడుకుందాం. పరిశుద్ధాత్మ శక్తి చేత చదువుకున్న వారికి జ్ఞానము, భార్యాభర్తలకు సంతోషము, గురువులకు దేవుని మహిమలో ఆనందం ఇవ్వాలని వేడుకుందాం. కాపాడవా ప్రభు, కాపాడవా, కాపాడవా నన్ను కాపాడవా. అందరూ కాపాడవా ప్రభు, కాపాడవా, కాపాడవా నన్ను కాపాడ. రెండు చేతులు హల్లెలూయా, సంతోషంగా హల్లెలూయా, హల్లెలూయా యేసు రాజా. స్తోత్రం ప్రభువా, మమ్మల్ని అందరినీ కాపాడండి, మమ్మల్ని రక్షించండి ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా యేసు రాజా. ఆరాధన, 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 ఆరాధన. స్తోత్రం, స్తోత్రం ప్రభువా. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదివినటువంటి సువిశేషాన్ని ఒకసారి పరిశుద్ధ గ్రంథం తెరచి మార్కు శుభవార్త 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
వారు కఫర్నాము చేరిరి.
వారు చదువుతారు.
వెంటనే యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమున ప్రవేశించి బోధింపసాగెను.
Praise the Lord.
Praise the Lord.
అది ఏ దినము? విశ్రాంతి దినము. అంటే మరో భాషలో చెప్పాలంటే ఏ రోజు అది? ఆదివారమా? కరెక్ట్గా చెప్పాలి. ఏ రోజు? సాటర్డే అన్నారా? సబ్బత్ రోజు వాళ్ళకి విశ్రాంతి దినం. ఇప్పుడు మనకి అది పాటిస్తున్నాము మనం?
మీరు శనివారం గుడికి వెళ్తారా, ఆదివారం గుడికి వెళ్తారా? అంటే మీరు బైబిల్ పాటించట్లేదా? మిమ్మల్ని ఎవరైనా అడిగారా ఈ ప్రశ్న? ఇప్పుడు ఏంటంటే చాలా సంఘాల్లో సెవెంత్ డే అడ్వెంటిస్ట్ ఉన్నారు, సబ్బత్తు రోజున పాటిస్తారు. కొంతమంది ఆదివారం, మన కథోలికులు చాలామంది 90% మనం ఆదివారం గుడికి వెళ్తాం. కొన్ని చోట్ల దుబాయ్, వేరే దేశాల్లో, ముస్లిం దేశాల్లో వారికి ఆదివారం సెలవు కాదు. వారికి ఏ రోజున సెలవు? శనివారమా? ఫ్రైడే, శుక్రవారం. ఆరాధన వివిధ రోజుల్లో జరుగుతూ ఉంటుంది. ఒకరోజు నన్ను సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘానికి చెందిన ఒక వ్యక్తి, ఫాదర్ గారండి, కథోలికులు అందరూ డైరెక్ట్గా నరకానికి వెళ్తారు అన్నాడు. ఎక్కడికి వెళ్తారు? మీకు ఇష్టమైన మరి వెళ్తాం, మరి గుడి మానేస్తారా ఆదివారం? We should think. మనం ఆలోచన చేయటం అలవాటు చేసుకోవాలి. చదివినది.